ప్రియులారా, ప్రార్థింతము. పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ ప్రాతకాల ఆరాధనలో మీ సన్నిధి మాతో ఉంచండి. ఈ ఆరాధన ద్వారా నిన్ను ఘనపరుస్తున్న ప్రతి కుటుంబమును ఆశీర్వదించి దీవించి నైనా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
యేసు చావుంగ సిలువపై నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమలో చేను. నీ కొరకే నా కొరకే నది వలె యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే. నది వలె యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే. పాపము కడిగే మలినము తుడిచే, పాపము కడిగే మలినము తుడిచే ఆ ప్రశస్త రక్తమే, ఆ ప్రశస్త రక్తమే. యేసు చావుంగ సిలువపై నీ కొరకే నా కొరకే నేడే నీ పాపములోపుకో, నీ పాప డాగులు తుడుచుకో. నేడే నీ పాపములోపుకో, నీ పాప డాగులు తుడుచుకో. నీ ఆత్మ తనువులు శుద్ధి పరచుకో, నీ ఆత్మ తనువులు శుద్ధి పరచుకో. క్రీస్తు యేసు రక్తములో, క్రీస్తు యేసు రక్తములో. యేసు చావుంగ సిలువపై నీ కొరకే నా కొరకే పాప శిక్ష పొంద తగియుంటిమి. మన శిక్ష ప్రభువే సహించెను. పాప శిక్ష పొంద తగియుంటిమి. మన శిక్ష ప్రభువే సహించెను. నలుగగొట్టబడే పొడవబడేనికై, నలుగగొట్టబడే పొడవబడేనికై అంగీకరించు యేసుని, అంగీకరించు యేసుని. యేసు చావుందే సిలువపై నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమలో చేను. నీ కొరకే నా కొరకే.
పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మేము తెలియజేస్తూ ఉన్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిందాం. పరిశుద్ధ బుధవారము కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని మనం కలిసి చదువుకుందాం. అప్పుడు పన్నెండు మందిలో ఒకడు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, పదిహేనవ వచనం, నేను ఆయనను మీకు అప్పగించిన ఎడల నాకు ఏమి ఇత్తురని వారిని అడిగాను. అందుకు వారు ముప్పది వెండి నాణెములు తూచి వానికి ఇచ్చిరి. ప్రియమైన విశ్వాసులారా, ఈ పరిశుద్ధ బుధవారపు ఆరాధనలో పరిశుద్ధ లేఖన భాగాన్ని మనం చదువుకున్నాం. ఈ వాక్య భాగంలో చూస్తూ ఉంటున్నప్పుడు క్రీస్తు ప్రభు యొక్క శిష్యుడు ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు ప్రభుని ముప్పై వెండి నాణాలకు అమ్మివేసినట్లు, శత్రువులకు అప్పగించినట్లు దైవ గ్రంథంలో వ్రాయబడింది.
అంటే మనకు ఈ వాక్య భాగములో కనిపించే సందేశం ఏమిటి అని ఆలోచన చేస్తే మనకు ఇవ్వబడిన అంశము కూడా గురుద్రోహము. చెప్పండి, గురుద్రోహము. దీనిని ఇంగ్లీష్లో చెప్పబడుతున్నటువంటి మాట unfaithful to master, unfaithful to master. శిష్యుడుగా ఉన్నటువంటి ఇస్కరియోతు యూదా గురువుగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువునకు అతడు చేసినటువంటి ద్రోహము ఏమిటి అంటే గురుద్రోహము అని చెప్పబడుతూ ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, యూదా అనే మాటకు స్తుతి, యూదా స్తుతికి పాత్రుడు. ఇటువంటి ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు ప్రభువుని ముప్పై వెండి నాణాలకు అప్పగించినటువంటి పరిస్థితి మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి ఈవేళ ఈ వాక్య భాగములో ఉన్నటువంటి అంశము గురుద్రోహము. యేసుక్రీస్తు ప్రభు ఆయన అందరికీ గురువు. అలాగే ఈవేళ వాక్య భాగములో ప్రత్యేకించి ఇస్కరియోతు యూదాకు కూడా గురువుగా ఉన్నాడు. కాబట్టి ఒకటి గురుద్రోహము, రెండవది ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, పితృద్రోహము. దేవుడు మన అందరికీ ఆయన ఏమయ్యున్నాడు అని ఆలోచన చేస్తే తండ్రి అయ్యున్నాడు. కాబట్టి పితృద్రోహము చేసినటువంటి సంగతి. మూడవది, యేసుక్రీస్తు ప్రభు ఎవరు అంటే ఆయన రాజు, రాజులకు రాజు అని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి రాజద్రోహాన్ని చేస్తూ ఉన్నాడు. ఈ దేవుడు లేక యేసు ప్రభు ఆయన అందరికీ కూడా దైవమే. కాబట్టి ఇస్కరియోతు యూదా దైవద్రోహాన్ని చేస్తున్నాడు. మరలా జ్ఞాపకం చేసుకుందాం, అందరం కూడా చెప్పుకుందాం. అతడు పితృద్రోహాన్ని చేశాడు, రాజద్రోహాన్ని చేశాడు, దైవద్రోహాన్ని చేశాడు, గురుద్రోహాన్ని చేసినటువంటి ఇస్కరియోతు యూదా కొరకు మనం ఈ దినము ధ్యానం చేస్తూ ఉన్నాం ప్రియులారా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయములో పదో వచనములో మనం చూస్తూ ఉంటున్నప్పుడు క్రీస్తు ఒక్కడే మీ గురువు, లోకమంతటికి గురువు ఎవరు అని ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభువారు అని వాక్యం సెలవిస్తూ ఉంటూ ఉన్నది. అలాగనే ఇక్కడ ఈ ఇస్కరియోతు యూదా గురుద్రోహి అని ఎందుకు టైటిల్ ఇవ్వబడింది అనగా, మనం పైన చెప్పుకున్నటువంటి ఈ నాలుగు విధాలుగా ఉన్నటువంటి యేసు ప్రభు వారికి ఆయన ద్రోహము చేసినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారికి ఇస్కరియోతు యూదా నమ్మినటువంటి శిష్యుడు. మాటల్లో సందర్భంలో ఒక ఆయనతో మాట్లాడుతూ ఉంటున్నప్పుడు ఇంత నమ్మించి ఈ విధంగా ఫలానా వ్యక్తి మోసపుచ్చాడు అంటే ఆయన ఏమన్నాడో తెలుసా? ఏమండి, అంత నమ్మకంగా మనం నమ్మబట్టే వాళ్ళు మోసం చేశారు, నమ్మలేని వాళ్ళని మోసం చేయలేరు కదా. నిజమే, లోక సంబంధంగా ఈ మాట చాలా మెచ్చుకోదగినటువంటి విషయం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ ప్రాతకాల ఆరాధనలో దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యములో మనం జ్ఞాపకం చేసుకున్న లూకా సువార్త ఆరవ అధ్యాయం పదహారవ వచనములో ఇస్కరియోతు యూదా కొరకు చెప్పబడిన మాట ద్రోహియగు ఇస్కరియోతు యూదా అని చెప్పబడుతూ ఉన్నది. ప్రియులారా, యోహాను సువార్తలో పన్నెండవ అధ్యాయములో నాలుగో వచనములో చూస్తూ ఉన్నప్పుడు ఆయన శిష్యులలో ఒకడు అనగా ఆయనను అప్పగించనయ్యున్నటువంటి, అంటే యేసుక్రీస్తు ప్రభువుతో ఉంటూ ఉన్నటువంటి ఇస్కరియోతు యూదా ప్రభువుని నమ్మించి ప్రభువుని అప్పగించటానికి తాను ప్రయత్నాలు చేస్తున్నటువంటి ద్రోహి అనే మాటలు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. ఆయన శిష్యులలో ఒకడు అనగా ఆయనకు అప్పగించనయ్యున్నటువంటి వ్యక్తి. యేసుక్రీస్తు ప్రభు ఈ సంగతి ముందే ఎరిగినటువంటి వాడుగా అంటూ ఉన్నాడు, నాతో పాటు ఎవరైతే పాత్రలో చేయముంచుతాడో వాడే నన్ను అప్పగించేవాడు. ప్రభుకి సమస్తము ఎరిగినటువంటి వాడు, ఎవరు అప్పగిస్తారో తెలిసినటువంటి వ్యక్తి ఇస్కరియోతు ద్రోహి అని గుర్తించిన యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభువునకు ద్రోహము చేస్తాడు ఇస్కరియోతు యూదా అని యేసయ్యకు తెలుసు.
యేసుక్రీస్తు ప్రభువుని అప్పగిస్తాడు అని తెలుసు. యేసుక్రీస్తు ప్రభుని దొంగ ముద్దు పెట్టుకుంటాడు అని తెలుసు. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఇస్కరియోతు యూదా ఉన్నాడు. ఎంత పతనమైనటువంటి మార్గాల్లో తను జీవిస్తూ ఉన్నాడు. మనస్సులో ఆలోచనలు వేరు, పెదవులపై తేనె పూసే మాటలు వేరు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఎంత ఘోరమైన నీచమైన పరిస్థితి ఇస్కరియోతు కలిగి ఉన్నాడు. ఆలోచన చేద్దాం ప్రియులారా. అందుకనే ఇటువంటి దురుద్దేశాలతో యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో ఐదో వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు ఆ స్త్రీ అట ఆమె ఆ అత్తరోట యేసు ప్రభు పాదములకు పూసినప్పుడు ఈ ఇస్కరియోతు యూదా తన మనస్సులో ఉన్నటువంటి భావాలు బయట పెట్టకుండా అతడు బీదల మీద శ్రద్ధ ఉన్నట్లు, ప్రేమ ఉన్నట్లు ఆయన చెప్పే ఆ మాటలు ఏమిటని ఆలోచన చేస్తే, ఈ అత్తరెందుకు మూడు వందల దేనారాలకు అమ్మి బీదలకు ఇయ్యలేదు? ఇటువంటి విలువైనటువంటి అత్తరు అమ్మితే మూడు వందల దేనారాలు వస్తాయి కదా, అది బీదలకు ఇవ్వచ్చు కదా అని ప్రేమ నటిస్తా ఉన్నాడు ప్రియులారా. ప్రియమైన దేవుని బిడ్డలారా, విచిత్రం ఏమిటని ఆలోచన చేస్తే మనల్ని దూషించేవారు పది మంది మనకు కనిపించినప్పుడు ఆ పది మందిలో కూడా దూషించినటువంటి వారు అయ్యుండి కూడా ఎవరైనా మనలను గౌరవించి నమస్కరిస్తే, మనల్ని దూషించిన వారు, తిరుగుబాటు చేసిన వారు కూడా వారితో కలిసి మనకు ప్రతి నమస్కారం చేసి వారి భావన కనబడకుండా లోపల దాచుకున్న పరిస్థితులు మనం ఎరుగుదు. అలాగే ఇతరులకు బీదల మీద శ్రద్ధ ఉండి కాదు, ప్రేమ ఉండి కాదు, డబ్బు సంచి అతని దగ్గర ఉన్నందున దానిని దొంగిలించటానికి ఆ మాట చెబుతున్నాడని దేవుని యొక్క వాక్యంలో సెలవిస్తున్నది. అతడు దేవునికి దైవద్రోహం చేస్తున్నాడు, తండ్రిగా ఉన్న దేవునికి పితృద్రోహం చేస్తున్నాడు, రాజుగా ఉన్న యేసు ప్రభువునికి రాజద్రోహం చేస్తూ ఉంటూ ఉన్నాడు. ఈ విధంగా అనేక విధాలుగా అతడు ద్రోహము చేస్తూ కూడా అక్కడ ప్రజలకు కూడా ద్రోహం చేయటానికి ప్రయత్నం చేస్తూ ఎందుకు మూడు వందల దేనారాలకు అమ్మి, అంటే అమ్మినటువంటి డబ్బు ఎవరి దగ్గరకు వస్తుంది?
ఇతని దగ్గరికే వస్తుంది. అతని దగ్గర డబ్బు సంచి ఉన్నది, దాన్ని దొంగిలించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ పన్నెండవ అధ్యాయం ఆరో వచనంలో అంటాడు, వాడు ఇలాగూ చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు, కానీ వాడు దొంగ, తన దగ్గర డబ్బు సంచి ఉన్నందున అందులో వేయబడినది దొంగులించుచూ వచ్చాను. చూసారా, దీన్ని వివరించవలసిన అవసరతలు చాలా క్లియర్గా. అమ్మి అతనికి ఇస్తే డబ్బు సంచిలో వేస్తాడు, డబ్బు సంచి అతని దగ్గర ఉన్నది, దానిలోనిది వాడు దొంగిలిస్తాడు, వాడు దొంగ అయి ఉన్నాడు. ఎవరు అంటే ఇస్కరియోతు యూదా అనే మాటలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే దేవుని యొక్క వాక్యములో మత్తయి సువార్తలో మనము చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇరవై మూడవ అధ్యాయం పదవ వచనములో క్రీస్తు ఒక్కడే మీ గురువు. విలాప వాక్యాలు మొదటి అధ్యాయం ఇరవై వచనములో నేను చేసిన ద్రోహమును బట్టి నా గుండె నా లోపల కొట్టుకొనొచ్చున్నది. ఒకవేళ మానవుని యొక్క జీవితములో నీతి న్యాయాలు మరిచిపోయి, గురువు దైవము మరిచిపోయి, తిరుగుబాటు చేసి, పాపము చేసి, దొంగిలించి, నిన్ను నమ్మిన వారికి నువ్వు ద్రోహము చేసి, నీవి లోకములో అన్యాయస్తుడిగా ఉంటే ఒక దినాన్నట ఇక్కడ అంటుంది, నేను చేసిన ద్రోహమును బట్టి నా గుండె నా లోపల కొట్టుకొని వచ్చి ఉన్నది. ఇస్కరియోతు యూదా యొక్క జీవితంలో కూడా అదే పరితాపం. యేసు ప్రభువారు ఆయన గెత్సెమనే వనములో ఉన్నప్పుడు ఆయన పట్టుకుంటానికి బేరసారాలు కుదుర్చుకుని ముప్పై వెండి నాణేలు తీసుకొని రాను వారిని కత్తులతో గుదియలతో తీసుకుని వచ్చి ఏమంటున్నాడో తెలుసా? బాధకుడా నీకు శుభము కలుగునొగ్గాక. ఎంత భయంకరమైనటువంటి మాట అండి. కానీ ప్రభు సమస్తము ఎరిగిన దేవుడు అంటూ ఉన్నాడు, చెలికాడా నువ్వు చేయలు ఉద్దేశించింది ఏదో నువ్వు చెయ్యి, నువ్వేం చేస్తావో నాకు తెలుసు అని తన ద్రోహాన్ని తాను బయట పెడుతూ ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం నలభై మూడవ వచ్చి నలభై ఎనిమిదవ వచనంలో యేసు, యూదా నీవు ముద్దు పెట్టుకుని మనుష్య కుమారుని అప్పగించుచున్నావా? తన అంతరంగములో ముద్దు పెట్టుకుని అప్పగించటానికి ముప్పై వెండి నాణాలు బేరసారాలు కుదుర్చుకొని తూకాలు వేయించుకుని తీసుకుని వ్యక్తి పెదాల మీద తేనె పులుముకొని హృదయములో ఉన్నటువంటి మోసకరమైన బుద్ధిని, కపటాన్ని దాచుకొని ప్రేమ నటిస్తున్నాడు. ఎంత దౌర్భాగ్యం అండి! ఎవరిని మోసం చేసుకుంటున్నావు? ప్రభువుని కాదు నీవు మోసం చేసేది, నీకు నీవే మోసపుచ్చుకుంటున్నావు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏడు మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై ఎనిమిదో వచనంలో నేను ఎవరిని ముద్దు పెట్టుకుందునో ఆయనే యేసు.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభువుని పవిత్రమైన ముద్దు పెట్టుకోవలసిన వాడు అపవిత్రమైన దొంగ ముద్దు పెట్టుకుని అప్పగించిన సందర్భములో అతని ద్రోహమును బట్టి అతని గుండె ఏం చేస్తుందండి? అతని లోపల కొట్టుకొనొచ్చో ఉన్నది. ఇర్మియా గ్రంథము రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో, నీవు చేసిన ద్రోహము నిన్ను గద్దించి, అందుకనే పరిశుద్ధుడు, పవిత్రుడు, నా గురువు, నా దైవము, నా రాజు, నా తండ్రి అని గుర్తు చేసుకున్నటువంటి ద్రోహి ఇస్కరియోతు యూదా యేసు ప్రభును సిలువకు అప్పగించడం ద్వారా తనలో కొంత తాత్కాలికమైనటువంటి మార్పు అక్కడ కలిగినట్లుగా మనము చూస్తా ఉంటూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి ఇక్కడ అపోస్తుల కార్యాల మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనం, ఈ యూదా ద్రోహము వలన సంపాదించినటువంటి ఏ ధనము, దేని వలన సంపాదించాడండి? ధనము కష్టపడి సంపాదించాలి, చెమటూర్చి సంపాదించాలి. కానీ ఏ విధంగా నీకు సంపాదించాలి? అన్యాయంగా, అక్రమంగా, ఎవరిని కొట్టి ఎవరిని తిట్టి ఎలాగ దోచుకోవాలి అనే ఒకవేళ ఇస్కరియోతు యూదా వలె ఆలోచన కలిగి ఉంటావా? జాగ్రత్త. ఈ ద్రోహం నీవు దేవుడికి కాదు, సాటి మానవులకి కూడా నువ్వు చేయటం అనేది వద్దు అనే మాటలు జ్ఞాపకం చేస్తూ ముగింపుగా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు దీనికి ప్రతిఫలము ఏమిటో ఆలోచన చేస్తే, అతడు దేవునిని మోసగిస్తున్నాను అనుకుని అతడు మరి ముప్పై వెండి నాణాలు వారి దగ్గర తీసుకుని అతడు ద్రోహబుద్ధితో వచ్చి దొంగ ముద్దు పెట్టుకుని అప్పగించుట ద్వారా ఇప్పుడు ఎవరు మోసపోయారంటే ఇస్కరియోతు యూదా. తన యొక్క హృదయములో ఇవన్నీ కలిచివేస్తూ తప్పు చేశాను, పాపము చేశాను అనే ఉద్దేశ్యముతో ఏం చేశాడంటే, అది దేవుని ఎదుటికి వచ్చి ఒప్పుకోలేక అతడు చెట్టు ఎక్కి ఉరి వేసుకునేట పైనుండి క్రిందకు పడి నడిమికి బ్రద్దలై చచ్చిపోయాడు అని దేవుని వాక్యం. నువ్వు దేవుని ద్రోహం చేయటమే కాదు, లోకములో నిన్ను నమ్మినటువంటి వారిని నువ్వు ద్రోహం చేస్తే నీవు సంపాదించింది అది స్థిరముగా నిలవదు, దానిని నీవు అనుభవించలేవు. దేవుడు మనకిస్తే ఆశీర్వాదం, దేవుడు మనకు వనరులు అనుగ్రహిస్తాడు. శ్రమపడి సంపాదిస్తే అది మనకు సంతోషం.
దేవుని యందలి భయభక్తులు గలవాడు ఈ విధంగా ఆశీర్వదించబడతాడు. కొల్లగొట్టుకునేవాడు, దోచుకునేవాడు, ద్రోహము చేసేవాడు కాదు. చివరకు దేవుని ఆయనకు ద్రోహము చేసినటువంటి ఇస్కరియోతు యూదా ఏం పొందుకున్నాడంటే మరణమును పొందుకున్నాడు. ఈవేళ అంశం చెప్పండి, సామాన్యమైన వ్యక్తికి ఆయన ద్రోహం చేయలేదు. మన అందరికీ గురువుగా ఉన్నటువంటి యేసు ప్రభుకి ద్రోహము చేసి తన ప్రాణములు పోగొట్టుకున్నాడు. అందుకే దైవవాక్యం అంటుంది, ఒకడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకునుట వానికి ఏమి ప్రయోజనము? కానీ ప్రభు యొక్క ఉదయకాలం అంటున్నాడు నూట ఇరవై ఏడవ కీర్తనలో, నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు. నువ్వెలాగూ నీ విద్యతో, నీ ఉద్యోగముతో, లేక నీ యొక్క చేతుల శ్రమతో నీవు కష్టపడి చెమటూర్చి నీతి న్యాయాలతో దేవుడి ముఖం చూసి నువ్వు సంపాదించగలిగితే అది వ్యర్థము కాదు. తప్పనిసరిగా నీవు నీ పిల్లల పిల్లలు కూడా తింటారు, సంతోషిస్తారు, ఆనందిస్తారు, ఆశీర్వదించబడతారు. అలాగుండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు ప్రభు. ఆ పరిశుద్ధ బుధవారములో గురుద్రోహం అనే అంశాన్ని ధ్యానం చేస్తున్న కుటుంబాలు దీవించి ఇస్కరియోతు యూదా వలె ద్రోహులముగా కాకుండా దేవా నీ నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా మమ్మలను ప్రత్యేకించండి, దీవించండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి ప్రభువా. ఎంసెట్, నీట్ ఎగ్జామ్ కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు, అలాగే రాసిన పరీక్షలో రిజల్ట్స్ రానయ్యి ఉన్నటువంటి బిడ్డల యొక్క జయము కొరకు ప్రార్థిస్తాం. సులోచన అనే దాసురాలు ఆధ్యాత్మిక బలం పొందుకుంటారు. నాన్న బిడ్డ రాసినటువంటి పరీక్షల్లో జయం పొందటానికి, డిఎస్సి కొరకు సిద్ధపడుచున్నటువంటి బిడ్డల కొరకు, ఉద్యోగాల కొరకు ప్రార్థిస్తాం. వివాహ వ్యవస్థలో ప్రవేశించే వారి కొరకు, గర్భిణీ స్త్రీల సుఖప్రసవము కొరకు, అలాగనే తండ్రి సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కొరకు, యాక్సిడెంట్ అయిన బిడ్డల యొక్క పరిపూర్ణమైన స్వస్థత కొరకు, అలాగనే సత్యం గారు చెదలవాడ నాయన వారి యొక్క పరిపూర్ణమైన ఆరోగ్యము కొరకు, నాయనా గుండె బలహీనతగా ఉన్నటువంటి బిడ్డల యొక్క పరిపూర్ణమైనటువంటి స్వస్థత కొరకు, క్షేమము కొరకు ప్రార్థిస్తూ యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.